హాయ్ వ్యూయర్స్, చిన్నపిల్లల్లో adenoids తాలూకు లక్షణాలు అనేవి చాలా ఇబ్బందికరంగా మారుతుంటాయి. చలికాలంలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, గొంతు నొప్పి, కళ్ళెమ్మట నీళ్లు రావడము, ఆయాసం అనిపించడము, దగ్గు అధికంగా ఉండడము, ఈ లక్షణాలు ఉంటే ఈ పిల్లల్లో adenoids తాలూకు లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా రాత్రి పడుకున్నప్పుడు నోరు తెరిచి పడుకోవడం అనేది ఈ లక్షణం అడినాయిడ్స్లో కనపడుతుంది. గొంతు లోపలి భాగంలో ఉండేటువంటి చిన్నపాటి గ్రంథుల వాపు అది ముక్కు వెనక భాగానికి కూడా ఓవర్లాప్ అవుతూ వస్తే దీన్ని adenoids అంటాము. అంటే ఫెరింజియల్ టాన్సిల్స్ అనేవి వాపుకు గురైతే adenoids అని అంటాము. ఇది చల్లటి ఫుడ్ ఐటమ్స్ అధికంగా తీసుకున్నటువంటి పిల్లల్లో, అలాగే నోటి శుభ్రత సరిగ్గా లేని చిల్డ్రన్స్లో adenoids కనపడుతుంది. చిల్డ్రన్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే ఇది పెద్దవాళ్ళలో చాలా రేర్గా కనబడుతుంది. 90% వరకు కూడా పిల్లల్లోనే అధికంగా కనబడుతుంది. ఇక దీనికి మనం తీసుకునేటువంటి ఆహారంలో మార్పులే కాకుండా కొన్ని జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. జలుబు, దగ్గు రెగ్యులర్గా వస్తుంది అంటే మాత్రం ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవడము, హోమ్ రెమెడీస్ పాటించుకోవడము, రెగ్యులర్ మెడిసిన్ ఇంటేక్ అనేది తీసుకోవాలి. లేకపోతే ఈ adenoids వాపు తీవ్రంగా అవుతే ఫేస్ కూడా డిస్ఫిగర్ అవుతుంది. అంటే ఫేస్ ఫ్యూచర్స్ యొక్క ఆకారం కూడా మారేటువంటి ప్రమాదం కనబడుతుంది. Adenoids ఈ ఫేషియల్ ఫ్యూచర్స్ మారడంతో మన మాట కూడా స్పష్టంగా బయటికి రాదు. అంటే మాట్లాడుతున్నప్పుడు ముక్కుతో మాట్లాడుతున్నట్టుగా కనిపించడం అనేది అడినాయిడ్స్లో కనబడుతుంది. ఇంతేకాకుండా జ్వరం ప్రతి 10-15 రోజులకు ఒకసారి ఈ లక్షణం కనబడుతుంది. అంతేకాకుండా బరువు పెరగరు. పిల్లలు ఎంత మంచి ఫుడ్ తీసుకుంటున్నా కూడా బరువు పెరగకుండా ఈ adenoids లక్షణం అనేది ఆపుతుంది. ఈ 3-4 కీ పాయింట్స్ అండి adenoids ఉంది అని నిర్ధారణ చేసుకోవచ్చు. ఇక దీనికి కన్ఫర్మేటరీగా ఈ ప్రాబ్లం ఉందో లేదో తెలుసుకోవాలంటే మనకు నెక్కి ఎక్స్రే పరీక్ష అంటాం. అంటే గొంతు భాగంలో ఒక ఎక్స్రే పరీక్ష చేస్తే adenoids అనేవి ఉన్నాయా లేవా అని తెలుస్తుంది. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే దీనికి సర్జరీ అక్కర్ లేకుండా హోమియోపతి మందులతో తగ్గించుకోవచ్చు. చాలా వరకు దీనికి ఏంటంటే సర్జరీయే మార్గం అని అనుకుంటుంటారు. కానీ సర్జరీ అనేది శాశ్వత పరిష్కారం కాదండి, అక్కర్లేదు కూడా. హోమియోలో దీనికి కంప్లీట్గా తగ్గుతుంది. రెగ్యులర్గా హోమియో ఇంటేక్ మందులు వాడితే ఈ అడినాయిడ్ సమస్య అనేది కంప్లీట్గా తగ్గుతుంది. మళ్ళీ భవిష్యత్తులో రాకుండా కూడా కాపాడుకోవచ్చు. ఇక వీటికి చేయాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. సాయంత్రం 5-6 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో జంక్ ఫుడ్ తీసుకోవద్దండి. లైక్ బేకరీ ఐటమ్స్ కానివ్వండి, బిస్కెట్స్ కానివ్వండి, ఏదైనా కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఇవేవి కూడా సాయంత్రం మాత్రం 5-6 తర్వాత ఇవి తీసుకోకూడదు. ఇది ముఖ్యమైనటువంటి జాగ్రత్త. తర్వాత ఏ ఆహారం తీసుకున్నా కూడా నోరు పుక్కిలించి ఉమ్మడం అనేది, అంటే మౌత్ గార్గిలింగ్ చేయడం అనేది రెగ్యులర్గా చేసుకోవాలి.
మూడవది, తీసుకునేటువంటి ఆహారంలో విటమిన్ సి కంటెంట్ అధికంగా ఉండాలి. అంటే ఉదయం పూట కొంతమేర నిమ్మరసం కానీ ఆరెంజెస్ కానీ తీసుకోవడం మంచిది. అవి లేకపోతే, అవి కుదరకపోతే ఎండు ద్రాక్ష, రోజు ఒక 3-4 ఎండు ద్రాక్ష ఉదయం లేదా మధ్యాహ్నం టైంలో ఎండు ద్రాక్ష తీసుకోవడం కూడా చాలా మంచిది. ఈ నోటి శుభ్రతకు ప్రాధాన్యత రెగ్యులర్గా ఇస్తూ హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే ఈ ప్రాబ్లం అడినాయిడ్స్ అనేది శాశ్వత పరిష్కారం మనం చూడొచ్చు. అండ్ భవిష్యత్తులో కూడా దీని యొక్క కాంప్లికేషన్ నివారించుకోవచ్చు. ఇది ముదిరితే, అది బర్స్ట్ అయితే కాంప్లికేషన్గా మారి ఇన్ఫెక్షన్గా గొంతంతా కూడా అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఇది ఇనీషియల్ ఫేజెస్గా, అంటే పిల్లవాడు తరచూ జలుబు, దగ్గు, గొంతు నొప్పితో సఫర్ అవుతున్నాడంటే మాత్రము ఖచ్చితంగా మీ అందుబాటులో ఉన్న హోమియో డాక్టర్ గారిని కలవండి. వీటికి మంచి 100% సక్సెస్ రేట్తో హోమియోపతిలో దొరుకుతుంది.